ఉన్న గ్రామాల్లోనే పనులు కల్పించి వ్యవసాయ కూలీల వలసలు ఆపాలని దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు ఆందోళన చేసిన ఫలితంగా రెండు వేల ఐదులో యూపీఏ వన్ ప్రభుత్వంలో ఉపాధి హామీ చట్టాన్ని సాధించుకోవడం జరిగింది. అదే ఉపాధి హామీ చట్టాన్ని రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండవ తారీఖున అనంతపురం జిల్లా నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలోన అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అందుకే ఈరోజు ఈ నెల ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి హామీని రక్షించండి, వలసలు ఆపాలని, ఉపాధి భృతి ప్రతి సంవత్సరానికి ప్రతి కూలీకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా చట్టంలో ఏదైతే పొందుపరిచారో వాటన్నిటిని ఉపాధి కూలీలకు ఇవ్వాలని, సమ్మర్ అలవెన్స్ పునరుద్ధరణ చేయాలని, రెండు పూట్ల పని విధానం తీసివేయాలని చెప్పేసి అనేక డిమాండ్స్ పైన దాదాపు పదమూడు రకాల డిమాండ్స్ పైన ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో బండ్లపల్లి నుంచి పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం రెండు రోజుల పాటు. అదేవిధంగా రెండో రోజు అనంతపూర్ నగరంలో గాంధీ విగ్రహం దగ్గర పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ బహిరంగ సభకు వామపక్ష పార్టీల నాయకులు, ఇతర పార్టీల రాజకీయ పార్టీల నాయకులు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధి హామీని పూర్తిగా నిర్వీర్యం చేసి నీరు గారుస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మరి కేంద్ర బడ్జెట్లో దాదాపు నాలుగు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు కేటాయించవలసి ఉంటే ఈ సంవత్సరం బడ్జెట్లో కేవలం ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఈరోజు కేటాయించడం జరిగింది. ఈ ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు విభజిస్తే ఏమాత్రం కూడా కూలీలకు పనిపెట్టేదానికి సరిపోవు. దీన్ని నేను నిరసిస్తా ఉన్నాం. ఎందుకంటే ఉపాధి హామీ చట్టం ఇది పేదవారి హక్కు, వ్యవసాయ కూలీల హక్కు. వలసలు ఆపడానికి వచ్చినటువంటి ఈ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి నీరు గార్చి ఇతర రంగాలు దీన్ని మళ్లించాలని ప్రయత్నం ఒకవైపు జరుగుతూ ఉంది. దా అందుకే మోడీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గత బడ్జెట్ సమావేశాల్లో ఉపాధి హామీకి ఒక్క నయా పైసా కూడా ఖర్చు పెట్టకుండా, కేటాయించకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా బడ్జెట్ సమావేశాల్లోన ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం చేస్తామని చెప్పేసి చర్చల సందర్భంగా మాట్లాడడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది పేదవారి కోసం వచ్చినటువంటి చట్టం. పేదవారి అన్నాన్ని మీరు లాక్కొద్దని చెప్పేసి అది చెప్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలకి పొలాల్లోనే దాదాపు డెబ్బై ఆరు రకాల పనులు పొలాల్లోనే పనులు చేయవలసి ఉంది. ఆ పొలాల్లో పనిచేసేటువంటి పరిస్థితి రోజు డెబ్బై ఆరు రకాల పనులు ఎక్కడ కూడా పెట్టడం లేదు. కేవలం ఫారం ఫండ్స్ మాత్రం పెడతా ఉన్నారు. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, మీరు రైతుల పొలాల్లో ఏదైతే చట్టంలో నిర్దేశింపబడ్డాయో ఆ డెబ్బై ఆరు రకాల పనులు పెట్టండి, అప్పుడు వ్యవసాయానికి పూర్తిగా అవి ఉపయోగపడినట్టు అవుతుంది. కాబట్టి వ్యవసాయ కూలీలు వలస లాగాలంటే ఖచ్చితంగా ఉపాధి చట్టాన్ని మీరు రక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ నెల జరిగేటువంటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలు జరిగేటువంటి పాదయాత్ర కార్యక్రమంలో ఈ నగర ప్రజలు, మేధావులు, అదేవిధంగా పట్టణ మేధావులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు సహకరించాలని, అదేవిధంగా పేదలు, వ్యవసాయకులు కలిసి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. నా పేరు ఆవుల శేఖర్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.